రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం! కంది శ్రీనివాస్ రెడ్డి నాయకత్వం! కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
नाही, नाही, हे केलं त्यांना आता थांबवणार गरज नाही. ते जालना यायला पाहिजे. आपल्याला पहिलं हे करायला पाहिजे.
జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 15 నెలల లోపు మరి ఇక్కడ బీసీ కులగణన, మరి ఎస్సీ వర్గీకరణ, ఇదే కాకుండా ఏదైతే నిరుద్యోగులకు 54,000 ఉద్యోగాలు ఒకే సంవత్సరంలో కల్పించిన సందర్భంగా, అదే కాకుండా ఇప్పుడు నిన్న ఏదైతే రాజీవ్ యువ వికాసం పేరిట ప్రతి చదువుకున్న ఏదైతే నిరుద్యోగులకు 3 లక్షల వరకు వారికి లోన్ ఇవ్వడం అనేది, ఈ లోన్ ఇచ్చే ప్రోగ్రాం ప్రారంభించిన దానికి ఈరోజు మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, అదే మాదిరిగా మా ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రజాపాలనలో ప్రజల యొక్క అభిష్ట మేరకు పరిపాలన అనేది అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారు. మరి రైతులకు ఏదైతే రబీ సీజన్లో మనకి ఇక్కడ మనకి జొన్నలు వేసిర్రు, ఆ జొన్న కొనుగోలు కూడా ఇక్కడ మనకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ బేల మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఇన్ఛార్జ్ మంత్రికి, ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డికి మేము ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.